130 సంవత్సరాల క్రితం ఆర్యవైశ్య మహాసభను ఏ లక్ష్యంతో అయితే పెద్దలు స్థాపించారో ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు నిబద్ధతతో పనిచేసే వారినే కార్యవర్గంగా ఎన్నుకుంటామని, ఈ విషయంలో ఎటువంటి రాజకీయాలకు తావులేదని ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం వెల్లడించారు. స్థానిక జైన్ రోడ్డులో ఉన్న చెరుకూరి కళ్యాణ మండపంలో శివరామ సుబ్రహ్మణ్యం నేతృత్వంలో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సమావేశం ఆదివారం కోలాహలంగా జరిగింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఆర్యవైశ్యులు తరలి రావడంతో సందడిగా సమావేశం సాగింది. శివరామ సుబ్రహ్మణ్యం పిలుపును అందుకుని ఇంతమంది ఆర్యవైశ్యులు అతి తక్కువ సమయంలో తరలి రావడం పట్ల మహాసభ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర కమిటీకి నూతన అధ్యక్షుడిగా కుసుమంచి సుబ్బరాయుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శివరాముడు మాట్లాడుతూ నిజాయితీతో పనిచేసి ఆర్యవైశ్య మహాసభ ఖ్యాతిని చాటాలని పెద్దలు, మాజీ గవర్నర్, మాజీ ముఖ్యమంత్రి రోసయ్య వంటి వారి ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ఈ మహాసభలో రాజకీయాలు చొప్పించాలని ప్రయత్నించడం, రెండో ఆర్యవైశ్య సహా ఏర్పాటు చేయడం దురదృష్టకరమన్నారు. రోసయ్య మరణం తర్వాత ఆర్యవైశ్య మహాసభ రోడ్డున పడినట్టు అయిందని, అందరూ ఏకతాటిపై పయనించి ఆర్యవైశ్య మహాప్రతిష్టను కాపాడటానికి నూతన కమిటీ సహకరించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ముందే రాజమహేంద్రవరంలో వైశ్య శంఖారావం నిర్వహించడానికి కార్యాచరణ చేస్తున్నట్టు ప్రకటించారు. ఇంకా పూర్వ రాష్ట్ర అధ్యక్షుడు ముక్కాల ద్వారకానాథ్, గుబ్బా చంద్రశేఖర్, సాధు ప్రతాప్ కుమార్, కంచర్ల బాబీ తదితరులు మాట్లాడుతూ తమకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించామని తెలిపారు. ఈ సభ నిర్వహణకు సహకరించిన మహిళా కమిటీ, యువజన సేవాదళ విభాగాల్ని శివరామ సుబ్రహ్మణ్యం కృతజ్ఞతలు తెలిపారు. నూతన అధ్యక్షుడు కుసుమంచి మాట్లాడుతూ అందరి సహకారంతో ముందుకు సాగుతానని వెల్లడించారు.
ఆర్యవైశ్య మహాసభ ఏ రకమైన లక్ష్యాలతో ముందుకు తీసుకెళ్తున్నారో, ఏ రకమైన ఆలోచనలతో ఆశయాలతో నడుపుతున్నారో అదే ఆశయాలతో ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేయాలనే ఆలోచనతో ఇవాళ తూర్పుగోదావరి జిల్లాకి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్ష పదవి ఇస్తే దాన్ని కూడా ప్రజాస్వామ్యంగా ఒకటే కూర్చుని అందరం కూర్చుని మా జిల్లా మాజీ అధ్యక్షుడు జిల్లాలో ఆర్యవైశ్య పెద్దలందరినీ కూర్చుని ఎవరిని పెట్టుకుందాం జిల్లా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడని అందరినీ అడిగితే అందరూ కలిసి ఎవరైతే కనకరాజు ఫస్ట్ నేను ఉంటానని చెప్పారో ఆయన కూడా ఒక అడుగు ముందుకేసి నాకన్నా పెద్ద ఆయన సుబ్బరాయలు ఆయన్ని పెట్టుకుని ముందుకు వెళ్దామన్నా అని చెప్పి మన జిల్లా నుంచి ఏకగ్రీవంగా కుసుమంచి సుబ్బరాయలు గారిని రికమెండ్ చేశారు. అంటే మనలో ఉన్నటువంటి ఆ రకమైన క్రమశిక్షణ, డెడికేషన్ అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఇక ముందు మీరు మహాసభను ఎలా నడుపుతారు, మహాసభని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారని మీరు ఆలోచన చేయొచ్చు. రెండు సంఘాలు ఉన్నాయి కాబట్టి ఏది నిజమైన సంఘం, ఏది అబద్ధమైన సంఘం అని ఆలోచన చేస్తున్నారేమో.
నిజమైన కార్యక్రమాలతో ఎవరికి ఆర్యవైశ్యుడికి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఈ రోజు నుంచి సుబ్బరాయులు వాళ్ళ కార్యవర్గం ముందుండి పనిచేసే బాధ్యత మేము కూడా తీసుకుంటామని చెప్పి సభాముఖంగా నేను ద్వారక గారికి, చంద్రశేఖర్ గారికి, వారి కార్యవర్గానికి కూడా నేను చెప్తున్నా.
తూర్పుగోదావరి జిల్లాలోని ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా నన్ను ఏకతాటి మీద ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించినందుకు, నా మీద ఈ నమ్మకాన్ని ఉంచినందుకు కూడా నేను ఈ నమ్మకాన్ని వమ్ము చేయను. ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ దిశానిర్దేశం చేసి నాకు ఏ రకమైనటువంటి బాధ్యత అప్పచెప్పినా దాన్ని నేను నిర్వర్తించడానికి, ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నాను.
మాట్లాడే అవకాశం, అదృష్టం కల్పించినటువంటి జిల్లా సంఘానికి, ముఖ్యంగా మా శివరామ సుబ్రహ్మణ్యం అన్నకి పేరు పేరున, మిగతా ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, మిగతా రాయలసీమ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి, ఆంధ్ర నుంచి వచ్చినటువంటి వాళ్ళకి, ఇక్కడ నిన్న ఉభయ గోదావరి జిల్లాలన్నిటికీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కుర్చీలు నిండే పరిస్థితి కాక కుర్చీలు తీసుకొచ్చి వేసే పరిస్థితి కాక బయట నుంచునే పరిస్థితి ఉన్న ఏకైక జిల్లా ఈస్ట్ గోదావరి జిల్లా వచ్చే విధంగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఉత్తరాంధ్ర నుంచి ఈ 2 సంవత్సరాలు ప్రయాణం చేసే ఈ ఆర్యవైశ్య మహాసభలో రాయలసీమ, ఆంధ్ర నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు మా వర్గం మొత్తం ఈ నూతన అధ్యక్షుడికి అందిస్తుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నాకు తెలిసిన ఆర్యవైశ్య నాయకులు ఎంతమంది ఉన్నారు, రాజకీయంగా ఉన్నారు, సంఘపరంగా ఉన్నారు. కానీ ఆ ఊర్లో లీడరు, ఆ మండలంలో లీడరు చూశాను. ఇలా జిల్లా మొత్తం లీడర్ని చూడటం మాత్రం నేను ఇదే ఫస్ట్ టైం అండి. శివరామ సుబ్రహ్మణ్యం గారు ఒక పిలుపిస్తే ఈస్ట్ గోదావరి జిల్లాలో చిన్న పిల్ల నుంచి పెద్దవాళ్ళ వరకు కదిలి వస్తారు అని చెప్పి నేను విన్నాను, ఇవాళ చూస్తున్నా.